Swamiye Sharanam ayyappa. అందరు బాగున్నారా స్వామి? నేను మీ gunti Nagaraju స్వామి శరణం స్వామి. ఈ 40 రోజులు కూడా నేను వీడియోలు కొంచెం చేయలేను, అర్థం చేసుకోండి. లేకపోతే కొంతమంది కొన్ని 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 చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, అవి నేను తీరుస్తాను, ఏమనుకోవద్దు. ఇది మా పీఠకం స్వామి, అవపడుతుంది కదా, మా ఊరు బయట, మాది ఖమ్మం జిల్లా కోయిచిలక, రఘునాథపాలెం మండలం కోయిచిలక, కోయిచిలక ఊరు బయట ఉన్నాము. ఇట్లా మా పీఠకం అన్నమాట. 45 మంది స్వాములు మా కాడ. నేను ఐదోసారి మాలేసుకోవటం, ఐదోసారి. ఫస్ట్ కన్యస్వామి అప్పుడు జ్యోతికి వెళ్ళాను, బస్సు మీద వెళ్ళాను, పెద్ద పాదం చేశాను, జ్యోతిని చూశాను. అది నా కన్యస్వామి యాత్ర. తర్వాత మిగతా సార్లు 4 సార్లు కూడా చిన్న పాదం చేశాను, 2 సార్లు బస్సుకి వెళ్ళాను, ఒక 2 సార్లు రైలుకి వెళ్ళాను. ఇది నా అయ్యప్ప స్వామి. తర్వాత ఇకపోతే ఇక్కడ మేము వచ్చేసి ఈ సంవత్సరం 45 మంది ఉంటున్నాము. 45 మంది అంటే మామూలు విషయం కాదు. అందరం కూడా ఒకటే రూమ్లో బ్రహ్మాండంగా ఉంటున్నాము. వండుకొని తింటాం కూడా ఇక్కడే. మొత్తం 45 మంది కూడా మేము ఇక్కడే వండుకొని తింటాము. పొద్దుపూట నుంచి లేచినప్పుడు లేవంగానే పూజ, మధ్యాహ్నం 2 గంటల వరకు ఏమి ఇంత కూడా ముట్టుకోమన్నమాట. మధ్యాహ్నం 2 గంటల వరకు టిఫిను, బోండా, టీ ఏమీ ఉండవు. అది మా ఊరి నియమ నిబంధనలు. మధ్యాహ్నం భిక్ష ఉంటుంది 2 గంటలప్పుడు, 2 గంటలు 3 గంటల ప్రాంతం, 2 గంటలు 1 నుంచి 12 నుంచి 2 గంటల వరకే మధ్యాహ్నం. 45 మంది కంటే కొద్దిగా వెనక ముందు అయితేనే ఉంటుంది. 2 గంటలప్పుడు. తర్వాత నైట్ అల్పాహారం, భజనలు, పడి భజనలు, హోంగుండాలు భారీ ఎత్తున. అబ్బో స్వామి శరణం, ఎక్కడ పిలిచినా కూడా వెళ్తూనే ఉంటాం. 45 మంది అంటే ఎన్ని భజనలు ఉంటే ఊహించుకుని 19 మంది కన్యస్వాములు, 19 మంది, 20 మంది ఇవాళ ఒక ఎదుర్కొండు 20 మంది కన్యస్వాములు, 20 మంది కన్యస్వాములు అంటే 45 మందిలో ఇక పడి భజనలు భారీ ఎత్తున భజనలు, తర్వాత హోంగుండాలు, పిలిస్తే పోతుంటాం అన్నమాట. ఎక్కడ పిలిచినా పోతుంటాం. ఇక మనకి చిన్నప్పటి నుంచి అలవాటు పాటలు పాడటం, బేవచ్చంగా మైక్ సింగర్ మనమే మాట. అంటే మనం ఇక్కడ నలుగురు ముగ్గురు ఉన్నారు, ఒకటే పాటలు పాడుతుంటాం, బాగా అలవాటు. స్వామి శరణం. నేనైతే ఐదోసారి, I'm very happy. ఈసారి కూడా బస్సే అంటున్నారు మరి మా స్వాములు. మరి బస్సు అవుతుంది 99%. పక్కన వచ్చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం మా ఊర్లో. ఇక్కడ మాకు అండా దండ, ఏది చెయ్యి ఇటు పోతే ఇది మాకు అండా దండ ఆయనే స్వామి శరణయ్యప్ప. ఇది ప్రస్తుతానికైతే లోనకు పోతే పీఠకం ఉంటుంది, గణేష్ స్వామి, అయ్యప్ప. తర్వాత ఇకపోతే మా మాత శ్రీకళ మాత, ఇంటికాడనే పొలం కాడికి వెళ్తుంటాం అప్పుడప్పుడు. నేను కూడా అప్పుడప్పుడు పొలం కాడికి వెళ్తుంటాను, వీడియోలు చేస్తుంటాను. కానీ తక్కువ, ఎక్కువ చేయలేము వీడియోలు. ఎక్కువ శాతం ఫేస్బుక్లో పెడుతున్నాను ఈ మధ్య. ఫేస్బుక్లో ఫొటోస్ చూడండి, ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, అర్థం చేసుకోండి. స్వామి శరణం, స్వామి శరణం, బాయ్. భిక్ష టైం అయింది.